శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని 631వ నామము దివ్యగంధాఢ్య. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, దివ్య అంటే అమోఘమైన, దివ్యమైన అంటే గంధ పరిమళాలు అంటే గంధపు మంచి సువాసనను, ఆఢ్య అంటే కలిగి ఉన్నది. lalitha త్రిపుర సుందరి యొక్క దివ్య సాన్నిధ్యం ఎల్లప్పుడూ పరమ పవిత్రమైన పరిమళభరితమైన సుగంధ ద్రవ్యాలతో ఆహ్లాదమును కలిగించే సువాసనలతో పరమాహ్లాదంగా ఉంటుందన్నమాట. జగన్మాత యొక్క నిత్య పూజలు జరిగే గృహాల్లో ఇటువంటి దివ్య గంధ పరిమళాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మహిమాన్వితమైన ప్రతిష్టలు కలిగి ఇంద్రకీలాద్రి వంటి జగన్మాత ఆలయాల్లో కానీ ఇటువంటి సువాసనలు మనం ఆస్వాదించవచ్చు. అంతేకాకుండా మహామహా పూజలు చేస్తూ ఉంటారు కొంతమంది దేవతలు, అక్కడ నివసిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఇళ్లల్లో కూడా ఇలాంటి పరిమళాలు వస్తూ ఉంటాయి. ఒక మంచి పాజిటివ్ వేవ్స్ వారి ఇళ్లల్లో ఉంటూ ఉంటుందన్నమాట. మంచి వాసన ఇళ్లలోకి వెళ్ళగానే మనకి ఒక రకమైన ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. ఇటువంటి సుగంధ పరిమళాలను మనం సహజంగా అలాంటి వారి ఇళ్లల్లోనే ఆస్వాదిస్తూ ఉంటాం. అలా కాకపోయినా మనం ఎప్పుడైనా పూజకి కూర్చున్నప్పుడు కూడా ఒక మంచి అనుకూలమైన పూజ చేద్దామని ఒక మంచి అనుకూలమైన వాతావరణాన్ని తయారు చేసుకున్నప్పటికీ సమయాచారులు తమ పూజా స్థలంలో మంచి సుగంధం వచ్చే హరిచందం, కుంకుమ ఇలాంటి మంచి సుగంధ ద్రవ్యాలను తప్పకుండా వాళ్ళు వాడుతూ ఉంటారు. సమయాచారులు ఎక్కువగా వాటిని వాడుతూ ఉంటారు కదా. పూజ ప్రారంభించి మనసును ఆ తల్లిపైన లగ్నం చేయగానే ఈ సుగంధ ద్రవ్యాల యొక్క పరిమళాల ప్రభావంతో మనకి ఒళ్ళు తెలియని ఒక పారవస్యంతో అత్యంత మధురానుభూతులకు లోనే స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరం విడివడి ఒక దివ్యలోకాలకు వ్యవహరిస్తూ ఉంటామన్నమాట. మనము మామూలుగా కూడా కొంత ధ్యానంలో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, వాళ్ళు ధ్యానంలో కూర్చున్న తర్వాత అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత శరీరం తేలికైపోయి ఒక మంచి సువాసనలు ఇల్లంతా వ్యాపిస్తూ ఉంటాయి. నాకు కూడా ఈ అనుభవం జరిగింది. అలాంటివి అనుభవిస్తేనే తెలుస్తుంది, ఒకళ్ళు చెప్పడం ద్వారా తెలియదన్నమాట. ఇంకా వామాచారులు పరులైన వారు కూడా ఒక రకమైన మైకాన్ని, మత్తును కలుగజేసే పదార్థాలను వాడి ఈ అనుభూతులకు లోనవుతూ ఉంటారు. అయితే శాస్త్రాలు కేవలం సమయాచారుల పద్ధతులకి మాత్రమే సమర్థిస్తాయన్నమాట. దివ్యమైన పరిమళ గంధ సువాసనలతో విరజిల్లే జగన్మాతను శ్రీ సూక్తము గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగీం సర్వభూతానాం తామివోపవ్యయే శ్రియాం అని వివరించింది. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, సుగంధమునకు నిలయమైనది, జయింప అలవి కానిది, పుష్టినిచ్చేది, సకల సంపదలు కలిగిన సమస్త జీవులకు అధినాయక అయిన మహాలక్ష్మిని ప్రార్థిస్తున్నాను. అంటే సమయాచారులకు మాత్రమే ఈ విధంగా శాస్త్రాలు వివరించాయి అన్నమాట. దేవియందు పుట్టిన వారు దివ్యులు లేదా దేవతలు. అంటే మనం ముందు నామాల్లో చెప్పుకున్నాం అమ్మవారి నుంచి దేవతలు ఉద్భవించారు అని. జగన్మాత లలితా త్రిపుర సుందరి ఇహలోక సంబంధమైన పదార్థాలతో చుట్టబడిన రాజులే కాక చేతన అచేతనాత్మకమైన పదార్థముల గురువుల సంబంధముచే పరిపూర్ణయ్యి పరలోక సంబంధముతో నిండినది అని భావంగా మనం చూడాలి. ఇక్కడ హరిచందనాది పరిమళములతో కూడిన ఆ తల్లిని వేదములు దేవీ గంధాదులు కలిగి ఉండునది అని చెప్పబడింది. అంటే దేవతలు గంధాదులతో అంటే మంచి సుగంధ ద్రవ్యాలతో కూడినది, అలాంటి వాటిని అమ్మవారు సులభంగా గ్రహింపదగినది అని ఇక్కడ అర్థం అన్నమాట. అలాంటి వాటిని అమ్మవారు, ఈ అమ్మవారు ఎక్కడైతే ఉందో అక్కడ సుగంధ పరిమళ ద్రవ్యాలతో కూడి ఉంటుంది, వాసనలు వెదజల్లుతూ ఉంటుంది అని అర్థం. యోగశాస్త్రం ఏం చెప్పింది? స్తోత్రాకాశ సంబంధములు సంయమునుచే దివ్యమైనది దేవి. అంటే మనం ముందు చెప్పుకున్నాం సమయాచారులు వామాచారులు, ఈ రెండు యొక్క రెండిటి అటు వాళ్ళకి మంచి దివ్యభూతులను అనుభవిస్తూ ఉంటుంది, ఇటుపక్క సమాచారులకు కూడా దివ్యభూతులను అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళిద్దరినీ సమానంగా అమ్మవారు చూస్తూ ఉంటుంది. ఈ విధంగా వివరించడం చేత మనం ఇక్కడ అర్థం తీసుకోవాలి, చెవి ఆకాశ సంబంధముల చేత సంయమనం కలిగి యోగికి లేదా సాధకునికి దివ్యమైన స్తోత్రము కలుగుట చేత దివ్యమైన శబ్దశ్రవణము కలిగేటట్లు చేస్తుంది. అట్లే ఇంకా ఇక్కడ సర్వేంద్రియములు సంయమున్న చేత సకలము దివ్యమవుతాయి అని ఈ ఇంద్రియాలన్నిటిలో కూడా అమ్మవారు చేరుతుంది. ఆ విధంగా పూజలు చేసినప్పుడు మన ఇంద్రియాలన్నిటిలో కూడా అమ్మవారు వచ్చి చేరుతుంది కదా. దేవి అనుగ్రహం చేత ఆ సాధకుడు దివ్యగంధాదులను పొందుతాడని ఇక్కడ ఈ మనం శ్లోకంలో చెప్పుకున్న భావం అన్నమాట. ఈ సందర్భంలో మనము గుగ్గులు కలయనాయనారు అనే శివభక్తుని గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఆయన ఏంటి అంటే మార్కండేయుని ప్రాణాలను తీసుకుపోవడానికి వచ్చిన యముని బారి నుండి కూడా మార్కండేయుని కాపాడిన దివ్యక్షేత్రమైన తిరుకడయార్లో జన్మించిన గుగ్గులు కలయనాయరు. ఆయన మహా భక్తుడు అనమాట. ఎంతసేపు తన సంపాదన అంతా ఖర్చు చేసి గుగ్గులను కొని ఆ గుగ్గులంతో అమ్మవారిని ఘటేశ్వరిని అమ్మవారి యొక్క అమృత ఘటేశ్వరిని ఆ గుగ్గులతో అమృత ఘటేశ్వరునికి ధూపం వేస్తూ ఆ ధూప పరిమళాలతో శరీరాన్ని స్పృహను కోల్పోయి శివ సాన్నిధ్యాల్లో విహరిస్తూ ఉండేవాడు అనమాట. ఎప్పుడు గుగ్గుల ధూపం వేస్తూనే ఉండేవాడు అతను శివునికి. ఒకరోజు ఇంట్లో పిల్లలు తినడానికి కూడా గింజలు లేక ఆయన భార్య తన మంగళసూత్రాన్ని కూడా ఇచ్చేసి బియ్యం తీసుకుని రమ్మని భర్తని కోరితే అతనేం చేశాడు, ఆ మంగళసూత్రాన్ని అమ్మిన ఆ డబ్బులతోటి మళ్ళీ గుగ్గులాన్ని కొని శివుడికి ధూపం వేసాడనమాట. ఒకసారి ఏమైంది, ఈ విధంగా చేసినప్పుడు శివుడు ఆ భక్తుని పరీక్షించదలిచాడనమాట. తన భుజంపై గుగ్గులంతో ఉన్న బస్తాను వేసుకుని నాయనారు ఏం చేశాడు, ఎదురుగుండా అంటే ఆ దారిలో వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఈశ్వరుడు ఈ గుగ్గుల మూటను వాసన పసిగట్టి నాయనారు మంగళసూత్రాన్ని అతనికి ఇచ్చి గుగ్గులం బస్తాన్ని తీసుకుని ఆలయానికి వెళ్ళి ఆ గుగ్గులంతో ధూపం వేస్తూ తన శరీరం మొత్తం ఆ స్పృహను కోల్పోవడం చూసి ఇంకా ఆనందంతో మునిగిపోతున్నాడు అనమాట. అతని భక్తికి మించిన ఈశ్వరుడు అపారమైన ధనరాశులను ప్రసాదించేశాడు. అంటే ఈశ్వరుడు ఏం చేశాడు, ఆ భార్య ఇచ్చిన మంగళసూత్రంతో ఏమైనా కొనుక్కెళ్తాడేమో అనుకున్నాడు. కానీ ఏం చేశాడు, గుగ్గులాన్ని కొనుక్కుని ధూపంగా శివుడికి మళ్ళీ వేసేశాడు. వేసేయగానే శివుడు ఆనందపడిపోయి వారి ఇంట సకల సంపదలు ఇచ్చేశాడు. తర్వాత ఈ గుగ్గులు కాయనాయనారు బతికున్నంతకాలం శివునికి ధూపం సమర్పిస్తూ దాన ధర్మాలు చేస్తూ చివరికి శివ సాన్నిధ్యాన్ని పొందాడు. అది దివ్యగండాద్య. అందువల్లనే వశిన్యాది వాగ్దేవతలు ఆ అమ్మవారిని దివ్యగంధాఢ్య అని పొగిడారనమాట. దివ్య గంధాఢ్య అంటే దివ్యమైన గంధాలతో అమ్మవారు ఎప్పుడూ పూజలు అందుకుంటుంటుంది. ఇక్కడ శివశక్తి స్వరూపిణి కదా అమ్మవారు. శివుడికి శక్తికి రూపం ఒకటే అని చెప్పుకున్నాం, భేదం లేదు అని చెప్పుకున్నాం కదా. అభేద్యులు వాళ్ళిద్దరూ ఒకటే. కాబట్టి ఇక్కడ శివుడికి ధూపం వేసినా అమ్మవారికి ధూపం వేసినా వారిద్దరూ ఒకటే. ఈ విధంగా దివ్య పరిమళములు కలిగిన పరబ్రహ్మ స్వరూపాన్ని గీతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో 11వ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగంలో 11వ శ్లోకంలో ఏ విధంగా వివరించారు అంటే, దివ్యములైన మాలలను వస్త్రములను ధరించినదియు, దివ్యములైన చందన పరిమళములను దశ దిశలా గుబాళింపచేయుదనియు, ఐశ్వర్యమును కలిగజేయునదియును, శోభలను విరజిమ్మునదియును అయిన దేవదేవుని విరాట్ రూపముని అర్జునుడు దర్శించాడు అని భగవద్గీతలో చెప్పారు. అదే దివ్యగండాద్య అని కీర్తింపబడుతుంది కూడా సాక్షాత్తు మన జగన్మాత. అంటే ఇక్కడ ఆ విష్ణుమూర్తికి అమ్మవారికి వేరే ఏముంది, అమ్మవారి నుంచే కదా విష్ణువు పుట్టింది కూడా. కాబట్టి వారిద్దరూ కూడా ఒకటే. ఇక్కడ విష్ణువుని మనం కొలిచినా అమ్మవారిని కొలిచినట్లే అవుతుంది. అమోఘమైన దివ్యమైన పరిమళ గంధము సువాసనను కలిగి ఎల్లప్పుడూ పరమ పవిత్రమైన పరిమళ భరితమైన సుగంధ ద్రవ్యాలతో ఆహ్లాదమును కలిగించే సువాసనలతో పరమాహ్లాదకరముగా విరాజిల్లుతూ సుగంధమునకు నిలయమైనది, జయింప అలవి కానిది, పుష్టినిచ్చేది, సకల సంపదలు కలిగిన సమస్త జీవులకు అధినాయకి అయిన జగన్మాతను దివ్యగంధాఢ్య అనే నామంతో మనం కనుక ప్రతిరోజు శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉంటే, నాకు జరిగిన సన్నివేశాన్ని మీకు ఇక్కడ పంచుకుంటున్నాను. అది ఒకరోజు ఒక 3 ఏళ్ల ముందు, అది గ్రహణం రోజు అనమాట. గురువుగారి ద్వారా తీసుకున్న మంత్ర జపం చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే ఇంట్లో ఎవరూ లేరు. ఆ జపం చేస్తూ కూర్చుంటే ఒక మంచి సువాసన అనమాట. కనీసం అప్పటికి ఒక 500-600 సార్లు జపం అయిపోయి ఉంటుంది. మంచి సువాసన వస్తుంది. ఆ స్మెల్ ఎక్కడిదా అని చెప్పి నేను బయట ఎవరైనా అగరత్తులు వెలిగించారా అని బయటకెళ్ళి చూశాను. ఇంట్లో అంతా వెతికాను, ఎక్కడా లేదు. నేను కూర్చున్న ఆ హాల్లో మాత్రము, ఆ గదుల్లో మా ఇంట్లో మాత్రమే ఆ సువాసన వస్తుంది. అప్పుడే నాకు అర్థమైంది అమ్మవారు వచ్చింది అని. ఈ విధంగా ఆ మంత్రజపం ద్వారా, గురుముఖతః తీసుకున్న ఆ మంత్రజపం ద్వారా మనం అమ్మవారిని తలుచుకుంటూ కనుక నామం చేసినట్లయితే మనస్ఫూర్తిగా, ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటి అంటే భక్తితో మనము అన్నది లేకుండా అమ్మవారే సర్వస్వము, సర్వస్వము అమ్మవారే అని మనం మనసులో తలచి కనుక నామస్మరణ చేసినట్లయితే అదొక తపస్సుగా అమ్మవారు స్వీకరించి మనకి తప్పకుండా అమ్మవారు ఆశీర్వదిస్తుంది, కనిపిస్తుంది. నాకు కనిపించింది, మీకు కూడా ఎందుకు కనిపించదు? కనిపిస్తుంది. కానీ మనోభక్తితో సర్వస్వము అమ్మవారే అనుకుని మనం కనుక జపం చేసినట్లయితే మనందరికీ అమ్మవారు కనబడుతుంది. శ్రీమాత్రే నమః.